ఫోటో తీసుకుంటావా?
మండలం కదా, ఈ మండలానికి
రంజీ గారిని కూడా తెద్దాం.
మంది కూడా ఒప్పుకుని మీరు మాకు కూడా 3 సెంట్లు ఇప్పిస్తారంటే మాకు అభ్యంతరం లేదంటే కనుక ఉన్న లేఅవుట్ని మార్చేసి 3 సెంట్లకు మారుస్తాం. లేదు మళ్ళీ ఇప్పుడు ఇస్తారో ఇవ్వకపోతే అసలు ఉన్నది కూడా పోయిద్దనే ఆందోళన ఉంటే కనుక ఈ సెంటున్నరలోనే మనం ఇల్లు కట్టించేద్దాం అంటున్నాను నేను. అది మీరు అందరూ గ్రామ నాయకత్వం చేయాల్సింది ఏంటంటే వీళ్ళందరూ కూర్చోబెట్టి ఒప్పుకుంటారా? ఎవరన్నా 10 మంది 20 మంది ఒప్పుకోలేదనుకో, ఎందుకంటే ఇప్పుడు సగం మందికి వచ్చేసినాక సగం మంది రాలేదనుకో, లేకపోతే నాకు ముందు ఇవ్వండి నాకు తర్వాత ఇవ్వండి అని గొడవలు వస్తే కనుక మీరు సెంటున్నరలో ఇల్లు కట్టుకోవడానికి అప్లై చేయించేసేయండి.
3 సెంట్లు ఇచ్చే అవకాశం కనుక ఉంటే మీకు అందరూ ఒప్పుకుంటారు 3 సెంట్లు.
ముందుగానే అందరూ ఒప్పుకోవాలిగా. అంటే అది ఒక 150 మందికి లేట్ అయింది.
అవుతే అవుతుంది.
అయితే ఓకే.
ఈ సెంటున్నర పెట్టుకునే కంటే 3 సెంట్లు వస్తే మెరుగ్గు.
అది ఓకే. సంవత్సరం 15 సంవత్సరాలు, 99
2004, 2006లో.
5 సార్లు పంచడం అయిందండి అది. ఇప్పుడు
25 సంవత్సరాలు ఆగారు. ఇప్పుడు కన్నా దానికి ఒక క్లోజ్ చేయండి.
మొదలు పెడితే సెంటున్నర కాడ కట్టేస్తారండి. సెంటున్నర కాడ మొదలు పెడితే కట్టేస్తారు.
సెంటున్నరకి మీరు కట్టుకుంటారంటే నేను అందరికీ ఇల్లు శాంక్షన్ చేస్తాను.
అందరూ అప్లికేషన్ పెట్టుకోవాలి.
నేను ఇప్పుడు నాయకత్వం చేయాల్సింది అదే. ఇది కూర్చుని వాళ్ళు ఒప్పించగలిగితే సరే సరే, ఏది ఒప్పుకునేట్లేరు తలకాయ నొప్పి అయిపోయింది, లేదా గొడవలు అయిపోతాయి, గ్రూపులు అయిపోతాయి ఇవన్నీ అనుకుంటే కనుక సెంటున్నరకు కూడా వీళ్ళు ఒప్పుకునేటట్టయితే మీరు ఇచ్చేసేయండి.